ఎవరి శాంటాక్లాస్? అదేనండి క్రిస్మస్ తాత. ఈ క్రిస్మస్ తాత అనే సాంప్రదాయం మూడో శతాబ్దంలో పరిచయం అయ్యింది. క్రిస్మస్ వేడుకల్లో చిరస్థాయిగా చోటు చేసుకున్న ఒక వ్యక్తి క్రిస్మస్ తాత. డెన్మార్క్లో సెయింట్ నికోలస్ అనే భక్తిపరుడైన క్యాథలిక్ బిషప్ ఉదాంతమే శాంటాక్లాస్ సృష్టికి మూలమని చెబుతారు. నికోలస్ బిషప్గా ఉన్న ప్రదేశంలో ఒక పేద రైతు తన ముగ్గురు కుమార్తెలకు కట్నాలిచ్చి పెళ్లిళ్ళు చేయలేక అవస్థపడుతూ ఉంటాడు. దాంతో బిషప్ నికోలస్ అర్ధరాత్రి పూట బంగారు నాణేలున్న మూడు చిన్న మూటలను చిమ్నీ ద్వారా ఇంట్లోకి జారవిడుస్తాడు. అవి చిమ్నీ ద్వారా జారి అక్కడ ఆరబెట్టి ఉన్న ఒక సాక్స్లో పడ్డాయట. అందుకే క్రిస్మస్ అలంకరణలో సాక్సులను రకరకాల రంగుల్లో వేలాడదీయడం ఆచారంగా మారింది. అలా ఆయన చేసిన సత్కార్యం ఒక పేద రైతు కుటుంబంలో ఎంతో ఆనందాన్ని నింపింది. ఈ మాట ఆ నోట ఈ నోట వెలువడి అంతా ప్రాచుర్యమైంది. దాంతో కష్టాల్లో ఉన్న చాలామంది తమకు కూడా అలా సహాయం అందుతుందేమోనని ఎదురు చూడటం మొదలుపెట్టారు. దాంతో మనసున్న వాళ్ళంతా రకరకాల సహాయాలు చేసే క్రిస్మస్ తాతలుగా పుట్టుకొచ్చారు. కొన్ని చోట్లయితే ఆ ఏడాదంతా సర్వే చేసి ఎవరికి ఏం అవసరమో తెలుసుకొని వారి వారి అవసరాల ప్రకారం అనామకంగా ఉంటూనే సహాయం అందజేసే క్రిస్మస్ తాతలు బయలుదేరారు. ఈ తాత ముఖ్య పాత్ర బహుమతులు ఇవ్వడం. పాపం బహుమతులు పొందేవారి దగ్గర నుండి ఏమీ ఆశించకుండా, అంతేకాదు తానిస్తున్నట్లు ఎవరికీ తెలియకుండా ఇస్తాడట. క్రిస్మస్ ముందు రాత్రి పడుకున్న తరువాత క్రిస్మస్ తాత ఇంటింటికి వెళ్ళి వారి బహుమతులను ఇంటి ముంగట పెట్టి తలుపు కొట్టి వెళ్ళిపోయేవాడు. పాశ్చాత్య దేశాల్లో ఈ సాంప్రదాయం బాగా ప్రాచుర్యం పొందింది. మనం క్రిస్మస్ తాత అంటాం, వాళ్ళు శాంటాక్లాస్ అంటారు. క్రిస్మస్ తాత అసలు పేరు సెయింట్ నికోలస్. లూసియా దేశంలోని పత్రాసు అను పట్టణంలో క్రీస్తు శకం మూడు వందల సంవత్సరంలో జన్మించాడు. ఈయన తండ్రి బిషప్, తల్లి భక్తిపరురాలు. నికోలస్ బాల్యము నుండి దేవుని యందు భయభక్తులు కలిగి ఆటపాటల కంటే దైవవాక్యం చదువుటలో శ్రద్ధ వహించాడు. ఆయన బాల్యప్రాయంలోనే తల్లిదండ్రులిరువురు మరణించారు. కానీ వారు ఏకైక కుమారుడైన నికోలస్కు విస్తారమైన ఆస్తి సమకూర్చి పెట్టారు. బాలుడైన నికోలస్ ఈ ధనాన్ని లక్ష్యపెట్టలేదు. ఒక బీదవానికి ముగ్గురు కుమార్తెలు, వారికి వివాహం చేయడానికి తగిన వనరులు లేకపోయినందువలన వారిని బానిసలుగా అమ్మివేయాలనుకున్నాడా బీదవాడు. ఈ సంగతి నికోలస్కు తెలిసింది. రాత్రివేళలో మరో కంటికి కనబడకుండా, మరో చెవికి వినబడకుండా డబ్బు మరియు బంగారంతో నింపబడిన సంచిని ఆ బీదవాని ఇంటి కిటికీ గుండా పారవేశాడు.
తెలియని విధంగా డబ్బు సంచిని రాత్రివేళ ఎవరిస్తున్నారా అని ఆ బీదవాడు దాని రహస్యం తెలుసుకోవడానికి నిశ్చయించుకున్నాడు. అప్పటి నుండి కిటికీ దగ్గరే రాత్రుళ్ళు పండుకొని కాపలా కాయగా దొడ్డ పని చేసిన దొరను పట్టుకునుటలో సఫలమైనాడు బీదవాడు. ఈ సంగతికి ఎవ్వరికీ చెప్పవద్దని నికోలస్ అన్నాడు గాని అది అందరికీ తెలిసిపోయింది. ఈ నికోలస్ అనతి కాలంలోనే బిషప్ అయ్యారు. తరువాత ఆర్చ్ బిషప్ కూడా అయ్యారు. నికోలస్ క్రీస్తు శకం మూడు వందల నలభై మూడవ సంవత్సరము డిసెంబరు ఆరున మరణించారు. క్రిస్మస్ అంటే ఇవ్వడం, బీదలకు సహాయం చేయడం. క్రిస్మస్ పేరుతో చేసే ఖర్చులో కొంత బీదలకు సహాయం చేయండి. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను వెధవరాండ్లను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యమును అంటకుండా తన్ను తాను కాపాడుకుంటయూనే అని యాకోబు గ్రంథము ఒకటవ అధ్యాయంలో రాయబడి ఉన్నది. ఇది దేవుని దృష్టిలో నిజమైన క్రిస్మస్.